నిత్యా మేనన్ ఒక భారతీయ సినీ నటి, గాయని. పలు విజయవంతమైన తెలుగు చిత్రాలతో బాటు కన్నడ, తమిళ, మలయాళ భాషలలో సుమారు యాభై చిత్రాలకు పైగా నటించింది. ఈమె మూడు దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, రెండు నంది బహుమతులు అందుకుంది. ఎనిమిది సంవత్సరాల వయసులో The Monkey Who Knew Too Much పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అనే ఆంగ్ల చిత్రంలో బాలనటిగా నటించడం మొదలుపెట్టింది. పదిహేడు సంవత్సరాల వయసులో రెండు వేల ఆరులో ఒక కన్నడ సినిమాలో సహాయ పాత్ర పోషించింది. తర్వాత ఆకాశ గోపురం అనే మలయాళ చిత్రంతో ప్రధాన పాత్రల్లో నటించే అవకాశాలు వచ్చాయి. తర్వాత తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటించింది. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ ఎనిమిదిన బెంగుళూరులో స్థిరపడిన మలయాళ కుటుంబంలో జన్మించింది. మణిపాల్ విద్యాసంస్థలలో పాత్రికేయ విద్యను అభ్యసించింది. నటిని అవుతానని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. మంచి పాత్రికేయురాలు కావాలనుకునేది. తర్వాతి కాలంలో ఆమెకు మళ్లీ సినీరంగం మీద ఆసక్తి కలిగి పుణెలోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో సినిమాటోగ్రఫీ కోర్సులో చేరింది. అక్కడ ఆమెకు బి వి నందిని రెడ్డి పరిచయమయ్యి ఆమెను నటన వైపు ప్రోత్సహించింది. తర్వాత ఆమె నందిని రెడ్డి దర్శకత్వంలో వచ్చిన అలా మొదలైంది సినిమాతో తెలుగులో కథానాయికగా పరిచయమైంది. ఆమెకు వన్యప్రాణి ఫోటోగ్రఫీ అంటే కూడా ఆసక్తి. నట జీవితము అలా మొదలైంది సినిమా ద్వారా కథానాయికగా తెలుగు తెరకు పరిచయమైంది. అంతకు మునుపే బాలనటిగా ఓ ఇంగ్లీష్ సినిమాలో టబుకు చెల్లిగా నటించింది. మోహన్ లాల్తో కూడా ఒక సినిమాలో నటించింది. మాతృభాష మలయాళం, కాని వేరే భాషలు నేర్చుకోవాలన్న ఆసక్తి, ఇష్టం ఈమెకి కాస్త ఎక్కువే. అందుకే తొలి సినిమా అలా మొదలైందిలోనే నటనతో పాటు తన గాత్రాన్ని కూడా వినిపించింది. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే, అబ్బబ్బో అబ్బో అంటూ పాడిన రెండు పాటలు విజయవంతమయ్యాయి. తెలుగు సినిమాలతో పాటు అటు మలయాళ సినిమాల్లోనూ నటిస్తోంది నిత్య. అక్కడ కూడా పాటలు పాడుతూ ఒక పాటకు నృత్యదర్శకత్వం కూడా చేసింది. అలా మొదలైంది తర్వాత సెగ, నూట ఎనభై వంటి చిత్రాలు చేసినా అవి బాక్సాఫీసు వద్ద ఊహించినంతగా ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. కానీ తర్వాత వచ్చిన ఇష్క్ మాత్రం మంచి హిట్గా నిలిచింది. మళ్లీ నితిన్తో జతకట్టిన గుండెజారి గల్లంతయ్యిందే సినిమాకి కూడా ప్రేక్షకుల నుంచి మంచి స్పందన రావడంతో ఈ జంట విజయవంతమైన హిట్ పెయిర్గా నిలిచింది. జబర్దస్త్, ఒక్కడినే చిత్రాల్లో నటనకుగాను మంచి మార్కులే సొంతం చేసుకుంది నిత్య. ఏమిటో ఈ మాయ, మాలిని ఇరవై రెండు అనే తెలుగు చిత్రాలతో పాటు రెండు తమిళ సినిమాల్లో కూడా నటించింది. నటించిన చిత్రాలు రెండు వేల ఇరవై రెండు తిరు, రెండు వేల ఇరవై ఒకటి స్కైలాబ్, రెండు వేల ఇరవై ఒకటి సైకో, రెండు వేల ఇరవై ఒకటి నిన్నిలా నిన్నిలా, రెండు వేల పంతొమ్మిది ఎన్ టి ఆర్ కథానాయకుడు, రెండు వేల పద్దెనిమిది గీత గోవిందం, రెండు వేల పద్దెనిమిది ఆ, రెండు వేల పదహారు జనతా గ్యారేజ్, రెండు వేల పదహారు నుండి వంద డేస్ ఆఫ్ లవ్, రెండు వేల పదహారు ఒక్క అమ్మాయి తప్ప, రెండు వేల పదహారు ఇంకొకడు, రెండు వేల పదిహేను మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, రెండు వేల పదిహేను కాంచన రెండు, రెండు వేల పదమూడు ఒక్కడినే, రెండు వేల పదమూడు జబర్దస్త్, రెండు వేల పదమూడు గుండెజారి గల్లంతయ్యిందే, రెండు వేల పన్నెండు ఇష్ ప్రియ, రెండు వేల పదకొండు అలా మొదలైంది తెలుగులో మొదటి సినిమా. ఇతర భాషలు. మార్చు రెండు వేల పదిహేను ఓ కాదల్ కణ్మణి తమిళం, తెలుగులో ఓకే బంగారంగా అనువాదమైనది. రెండు వేల పన్నెండు పాపిన్స్, రెండు వేల పన్నెండు ఉస్తాద్ హోటల్ షహానా, జనతా హోటల్ తెలుగు, రెండు వేల పద్దెనిమిది. రెండు వేల పన్నెండు డాక్టర్ ఇన్నోసెంటను అన్న, రెండు వేల పన్నెండు కర్మయోగి, రెండు వేల పన్నెండు తత్సమయం ఓరు పెన్కుట్టి మంజుల, రెండు వేల పదకొండు వెప్పం, రెండు సున్నా ఒకటి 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 ఎనిమిది సున్నా, రెండు వేల పదకొండు ఉరుమి చిరక్కల్ బాల, రెండు వేల పదకొండు వయోలిన్, రెండు వేల పది అపూర్వరాగం నాన్సీ, రెండు వేల తొమ్మిది ఏంజిల్ జాన్, రెండు వేల తొమ్మిది కేరళ కేఫ్, రెండు వేల తొమ్మిది వెల్లతూవల్, రెండు వేల ఎనిమిది ఆకాశగోపురం. వెబ్ సిరీస్. సంవత్సరం పేరు పాత్ర భాష గమనికలు మూలాలు. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై రెండు బ్రీత్ షాడోస్లోకి అభా సబర్వాల్ హిందీ సీజన్లు రెండు నుండి మూడు, నాలుగు, ఐదు. రెండు వేల ఇరవై రెండు మోడరన్ లవ్ హైదరాబాద్ నూరి హుస్సేన్ తెలుగు. రెండు వేల ఇరవై మూడు కుమారి శ్రీమతి ఇటికలపూడి కుమారి శ్రీమతి తెలుగు. మాస్టర్ శాంతి రియా కురియన్ మలయాళం. పురస్కారాలు. నంది ఉత్తమ నటీమణి అలా మొదలైంది.